హలో నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే Hyderabad L B Nagar T K R engineering college ఇక్కడ. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటా అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్ ఫైనాన్స్ రాదండి. మనం క్యాష్ కట్టిన తర్వాతనే వెహికల్ ఇస్తారు. డీల్ ఓకే అయితే ఇరవై వేలు కమిషన్ వేయాలండి. మీరు వస్తా అంటే వచ్చి వెహికల్ తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ రాలేని పక్షంలో కంటైనర్ ద్వారా వేసి పంపిస్తామంటే ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవాలండి. ఒకసారి ఈ వెహికల్ మనం ప్రస్తుతం మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki vitara brezza zdi plus అండి. Push start button, single owner, insurance ఉంది. ఆ నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా మీకు రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి. Maruti Suzuki Brezza Vitara Brezza Z D plus అండి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉన్నాయండి. Cruise controls, two air bags ఉంటాయి. మీకు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి, నాలుగుకి నాలుగు కూడా. వెహికల్ అయితే చాలా బాగుంది. వైట్ కలర్ వెహికల్ అడుగుతున్నారు. చూడండి, జెడ్డీఐ ప్లస్ అండి. మీకు డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదండి. కంపెనీ పంచింగ్స్ తోటి, కంపెనీ లేబుల్స్ తో ఉందండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీకు డిక్కీ స్టెపిన్ టైర్ కూడా మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అండి. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. వందకు వంద పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి. చూడండి, లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి. మీకు ఎటువంటి స్క్రాచ్ లెస్ వెహికల్ అండి. వైట్ కలర్, వైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి వెహికల్ ఎక్స్ట్రాడినరీగా ఉంటది. చూడండి సార్, మీకు కంపెనీ లేబుల్స్ తోటే ఉంది. మీ కంపెనీ పంచింగ్స్ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు సార్. వెహికల్ చెక్ చేశాను. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి సార్. మీకు వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి అండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిపోయింది. డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల షోరూమ్ ట్రాక్ తో ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఏసీ కూడా చాలా అంటే చాలా సిల్ ఏసీ వస్తుంది సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే బాగుంది. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ ఉన్నాయి. సెంటర్ లాక్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆర్మ్ రెస్ట్ ఉంది. వెహికల్ అయితే చాలా బాగుందండి.
మీకు మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. క్లచ్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉందండి. మనం ఇట్లా ఇట్లా అంటే చిన్న చాలా అంటే స్మూత్ గా వెళ్తుంది. వెహికల్ చాలా బాగుంది. చూడండి, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. చూడండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిపోయిందండి వెహికల్. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి సార్. బ్యాక్ సైడ్ సీట్లు కూడా మీకు వందకి వంద పర్సెంట్ ఉన్నాయండి. మధ్యలో ఆమ్రెస్ట్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. చూడండి సార్, మీకు రేడియేటర్ మీద ఉన్న పట్టీలు కానీ ఏవి కూడా మీకు ఎటువంటి పోలేండి. టూ థౌజండ్ ఎయిటీన్ లో వచ్చిన ఎట్లయితే ఉన్నాయో మీకు కంపెనీ లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి, కంపెనీ ఫేస్ తో ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ ఫేస్ తో ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉందండి. వెహికల్ అయితే ఇంజిన్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. ఒకసారి ఏక్ మార్ స్టార్ట్ కరో. ఇంజిన్ కూడా చాలా స్మూత్ గా ఉన్నాయి. చూసారండి, వెహికల్ కూడా సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. మీకు బానెట్ మీద ఉన్న పంచింగ్స్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. Vehicle non accidental vehicle. Okay okay అండి, వెహికల్ చూశారు కదా. Maruti Suzuki Vitara Brezza Z D I plus white colour vehicle, single owner, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. డెబ్బై వేలు డెబ్బై ఆరు డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.